ప్రేక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు పద్దెనిమిదో తేదీ నుండి ఆగస్టు ఇరవై నాలుగో తేదీ వరకు గల వార హలాల్లో ధనసు రాశి వారికి ఎలా ఉండబోతుంది అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటాయి వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అది చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు ఇక్క పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనసు వారు ఈ వారం మీ ఆరోగ్యానికి ప్రాముఖ్యత ఇస్తూ ప్రయాణానికి దూరంగా ఉండండి దూరపు ప్రయాణాలు అస్సలు చేయకండి అలాగే ఈ సమయంలో మీరు సమాజంలోని చాలా మంది గౌరవప్రదమైన వ్యక్తులతో కమ్యూనికేట్ చేయగలరు ఇంకా ఈ సమయంలో మీరు వారి విభిన్న అనుభవాల నుంచి వారి వ్యూహాలని మరియు కొత్త ప్రణాళికల్ని సృష్టించడం కనిపిస్తుంది ఇంకా భవిష్యత్తులో మీ డబ్బును తెలివిగా పెట్టుబడి పెట్టడానికి ఇది మీకు సహాయం చేస్తుంది అలాగే మీ వ్యక్తిగత జీవితంలో ఈ వారం పూర్వ రహస్యాన్ని బహిర్గతం చేయడం వల్ల మీరు కొన్ని సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది పరిస్థితుల్లో ఒక రహస్యం తెరవడానికి వేచి ఉండడానికి బదులుగా మీరు మీ తప్పును గుర్తించి ఇతరులతో మీతో పంచుకోవడం మంచిది అలాగే వృత్తిపరంగా ఈ వారం మీరు కార్యాలయంలో చాలా సానుకూల ఫలితాన్ని పొందుతారు మీరు చాలా కాలంగా కోరుకున్న ప్రమోషన్ మీ కృషి మరియు అంకిత భావం కారణంగా ఈ వారం మీకు లభించే అవకాశం ఉంది అయితే దీనికోసం మీరు మీ ఇష్టాన్ని మీ ఉన్నతాధికారుల ముందు ఉంచాలి అలాగే ఉన్నత విద్య కోసం సిద్ధమవుతున్న విద్యార్థులకి ఈ వారం మంచిది ముఖ్యంగా ఈ వారం ప్రారంభంలో మీరు కష్టపడి పనిచేస్తారు కానీ ఆ తర్వాత మీరు తక్కువ పని చేయడం ద్వారా ఎక్కువ స్కోర్ చేయగలుగుతారు ఇంకా ఈ వారం మీ వైవాహిక జీవితానికి చాలా ఆహ్లాదకరమైన జీవితం కానుంది అలాగే నాలుగో ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం మీ ఆరోగ్యం బలహీనంగా ఉంటుంది దీని కారణంగా ఎక్కువగా ప్రయాణం చేయడం వల్ల మీ స్వభావంలో కొంత చిక్కకు కూడా ఉంటుంది అలాగే మూడవ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం చాలా అనుకూల ఫలితాలనే పొందుతారు ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు రోజు ఇరవై ఒక్కసార్లు ఓం గురు నమని జపించండి మంచి శుభ ఫలితాలని పొందుతారు అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవైవ తేదీ చాలా మంచి రోజు ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా భావంతో